ఏ పనైనా చేయొచ్చబ్బా, కానీ వెల్లుల్లి పొట్టు తీయాలంటే మాత్రం మస్తు కష్టం అనిపిస్తుంది. వేళ్ళు కూడా నొప్పులు వస్తాయి. ఎప్పుడు మా అమ్మకి ఇచ్చేదాన్ని, కానీ ఇప్పుడు నాన్న హెల్త్ బాగాలేదు కాబట్టి అమ్మ పని అమ్మకే ఉంది. ఇంకేం చేస్తాం తప్పదుగా అనేసి అమ్మ అప్పుడప్పుడు చెప్పేదనమాట, వెల్లుల్లికి కొంచెం ఆయిల్ రాసి ఒక క్లాత్లు వేసి బాదుడు బాదితే మంచి పొట్టు పోతుంది అనేసి. సర్లే అనేసి ఆ చిట్కా ఉపయోగించా, మంచిగా వర్తించింది అనమాట. మీకు కూడా ఎవరైనా యూజ్ అయితే యూజ్ చేసుకోవచ్చు, చాలా మంచిగా యూజ్ అవుతుంది అనమాట. చాలామంది పొట్టుతో పడతారు, నేను కూడా ఒకసారి ట్రై చేశాను కానీ నాకే తిట్లు పడ్డాయి అనమాట. ఎందుకంటే బద్ధకంతో గిట్లా కూడా చేస్తారా అనేసి. ఎందుకు వచ్చిన గోల, కొద్దిసేపు కష్టపడితే పోయేది ఏముందనేసి ఒకసేపు కొద్దిసేపు అయితే అలా పొట్టంతా తీసేసాను. బెటర్ అనిపించింది అప్పటికన్నా ఇప్పుడు కొంచెం. ఇప్పుడు ఇంకో కొన్ని కొన్ని ఉన్నాయన్నమాట, మా వాడితో ముచ్చట్లు పెట్టుకుంటే అవి కూడా కంప్లీట్ చేశాను. ఆ తర్వాత వెల్ అల్లం కూడా మంచి పొట్టు తీసేసుకొని కట్ చేసి పెట్టుకున్నాను. నైట్కి ఏం చేయాలని ఆలోచించాను. ఏం చేసినా నాకే వంకలు పెడుతున్నారు, ఆ కూర బాగాలేదు, ఈ కూర బాగాలేదు, అది బాగాలేదు, ఇది బాగాలేదు అనేసి. సర్లే చట్నీ చేసి దోశ వేసేద్దామనేసి అవి కూడా ప్రిపేర్ చేసి పెట్టాను. మా మిక్స్ ఏందో తిరుగుతే తిరుగుతలేదు, ఇది.